ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వార్నింగ్ ఇచ్చినటువంటి CM రేవంత్ రెడ్డి సొంత పార్టీ ఎమ్మెల్యేకు అసలు ఏం జరిగింది ఏంటనేది వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ ముఖ్యమంత్రి CM రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేకు CM రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీలోని పలువురు ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఆదివారం హైదరాబాద్ మాదాపూర్లోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన సిఎల్పి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా CM రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలోని కొందరు ఎమ్మెల్యేలు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని జాగ్రత్తగా మెలగాలని వారికి CM రేవంత్ రెడ్డి హితవు పలికారు. ఇక ప్రతి ఎమ్మెల్యే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు నియోజకవర్గం ప్రజలు కలిసేందుకు సమయం కేటాయించాలని పార్టీ ఎమ్మెల్యేలకు సూచించారు. ఇక బీసీ జనగణన అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయన్నారు. త్వరలోనే ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు అందజేస్తామని పేర్కొన్నారు. ఈ కార్డుల ఆధారంగానే ఫ్యామిలీకి సంక్షేమ పథకాలు అంతాయని కూడా స్పష్టం చేశారు. ఇక ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టే విధంగా సన్నద్ధంగా ఉండాలని పార్టీ ఎమ్మెల్యేలకు CM రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక సిఎల్పి సమావేశంలో పిసిసి కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన బి మహేష్ కుమార్ గౌడ్ను CM రేవంత్ రెడ్డి సన్మానించారు. గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటరు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాడు. ఇక దీంతో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రభుత్వం కొలువుదీరింది. సీఎంగా పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి కొనసాగుతూ వస్తున్నారు. అలాంటి పిసిసి అధ్యక్షుడి ఎంపికపై పార్టీ అధిష్టానం దృష్టి సాధించింది. ఈ క్రమంలోనే బీసీ వర్గానికి చెందిన బి మహేష్ కుమార్ గౌడ్ను పిసిసి అధ్యక్షుడు ఇటీవల పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. దాంతో తెలంగాణ పీసీ అధ్యక్షుడిగా ఆయన ఇటీవల బాధ్యతలు కూడా చేపట్టారు. సో మొత్తానికి ఆ వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఏదైతే అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారో ఎమ్మెల్యేలకు సంబంధించి.